Tsn News కి స్వాగతం. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో కిడ్నాప్ కలకలం. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు పిల్లలు కిడ్నాప్ యత్నం. ఆటో డ్రైవర్ అప్రమత్తతో తప్పిన ప్రమాదం. కొండాపూర్ మజీద్ బండలో ఓ ప్రైవేట్ స్కూల్ కు వెళ్లేందుకు ఆటో కోసం నిరీక్షణ వ్యక్తి పిల్లలు చేయబట్టుకుని ఆటోలో ఎక్కించుకునే గుర్తు తెలియని వ్యక్తి. ఇక మజీద్ బండ శ్మశాన వాటిక వైపు తరలిస్తుండగా అనుమానంతో ప్రశ్నించారు చిన్నారులు. అప్రమత్తమైన ఆటో డ్రైవర్ కిడ్నాపర్ ని పట్టుకుని సమీపంలో ట్రాఫిక్ పోలీసులకు అప్పగించారు. చందానగర్ పోలీస్ స్టేషన్ కి తరలించారు ట్రాఫిక్ కానిస్టేబుల్. ఇక ఉదయం తొమ్మిది గంటలకు చందానగర్ పోలీస్ స్టేషన్ కు వెళ్లారు చిన్నారులు. సుమారు ఎనిమిది గంటల పాటు చిన్నారులని స్టేషన్లోనే ఉంచారు. కిడ్నాప్ ఘటనా స్థలం తమ పరిధిలోకి రాదంటూ సాయంత్రం గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు. ఆఖరితో అలమటించిన సకాలంలో స్పందించిన ఆటో డ్రైవర్ ని అభినందించారు కుటుంబ సభ్యులు. కిడ్నాపర్ అదుపులోకి తీసుకున్నారు గచ్చిబౌలి పోలీసులు.
గుంజుకొని తీసుకుపోయి శ్మశానం దగ్గర ఆ బండి ఆగి ఆడ దించుతుంటే మా పిల్లోడు చెప్పిండు, ఎంఆర్ఐ స్కూల్ని అవుతాను తుమ్ కై కుదర లేక అని ఆడు చెప్పిండు. చెప్తే ఇంకా ఆయన ఆటో అనేది డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి వాడిని గల్ల పట్టుకుంటే ఇంకా తీసుకొచ్చి పోలీస్ కానిస్టేబుల్ దగ్గర, ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్ దగ్గర తీసుకొచ్చి ఆయన వంద నెంబర్ ఫోన్ చేసిండు. వచ్చి ఆయన చందానగర్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయిండండి. ఇక అప్పటి నుంచి ఇప్పుడు మాకు మళ్ళీ రిఫర్ చేసారు.
ఇప్పుడు ఇప్పుడు ఏపీఎస్కి వచ్చారు.
గచ్చిబౌలి పిఎస్కి వచ్చినాం. ఇప్పుడు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా అక్కడ కూర్చోబెట్టుకొని తిండి లేదు, తిప్పలేదు సార్. నిలబడి నిలబడి మొత్తం నడుము చూస్తుంది.
నా నేను కొండాపూర్ స్థాయి అండి, శ్రీరామ్ నగర్ ఈ బ్లాక్లో ఉంటాను. నా పిల్లలు పొద్దున స్కూల్కి బడికి వెళుతున్నాం వాళ్ళని ఎవడో ఒకడు దుండగుడు ఆటోలో వెళ్తున్నప్పుడు ఫాలో అయినాడు మా పిల్లలను. ఫాలో అవుతుంటే వెళ్తూ బైవాక్ వెళ్తారు, డైలీ స్కూల్కి వెళ్తారు. శ్రీరామ్ నగర్ కొండాపూర్లో ఉన్న మన మసీద్ బండ స్కూల్లో చదువుతారు నా పిల్లలు. వీడు ఆటోలో యాజ్ ఏ ప్యాసింజర్గా ఆల్రెడీ ఉన్నాడు. దాంట్లో వీడు బయలుదేరుకుంటూ పోతే నా పిల్లల్ని ఫాలో అవుతున్నాడు. వాడు అవుతుంటే వాళ్ళు కొంచెం ముందు పోయినాక ఆగి ఆటో ఆయనకు వీళ్ళు నా పిల్లలని ఎక్కించుకున్నాడు. ఇట్లా చేయి పట్టుకొని లోపలికి లాగాడు. అప్పటికే మా చిన్న బాబు ఉన్నాడు. అతను ఏ అంకుల్ ఎవరు మీరు ఏంటి అంటే అతను లోపలికి చేయి పట్టుకొని గుంజుకున్నాడు. ఏదో షార్ప్ వెపన్ లాంటిది అతని దగ్గర ఉన్నది, సర్జికల్ నైఫ్ ఏదో మా పాప చెప్తుంది నాకు. దాంతో బట్టి బెదిరించిండు, రే మీరు ఏమైనా ఎక్కువ మాట్లాడితే మీ కిడ్నీలు కోసేస్తా అని కోసేస్తా అని బెదిరించిండు. తీసుకొని వాళ్ళని మన మసీద్ బండ దగ్గరలో ఉన్న శ్మశానం పక్క సైడ్ లో తీసుకొని సుంసానైన రాస్తాలో తీసుకెళ్తున్నాడు వాడు. అక్కడ వెళ్తున్నాగా అతనుగా మా చిన్న అబ్బాయి ఉన్నాగానే అతను అరే నువ్వు ఎవడరా అని తిట్టాడు తిట్టాడు మా వాడు. తిట్టేసి అతనితో అడిగాడు, మీ ఈ దారిని ఎందుకు తీసుకెళ్తున్నాడు మా స్కూల్ ఇది కాదంటే, అప్పట్లో ఉన్న ఆటో ఆయన పాపం ఆయన మాకు హెల్ప్ చేశాడు. ఆయన అప్రమత్తమై ఎప్పుడే ఎంబటే ఆయనకు అతన్ని గల్లా పట్టుకుని అడిగారే, పిల్లల స్కూల్ ఇక్కడ కదా, ఇక్కడ ఎందుకు తీసుకెళ్తున్నావు అనగానే ఆ ఆటో అయినా పాపం పట్టుకోపోయి దగ్గరలో ఉన్న అక్కడ మన మసీద్ బండ దగ్గర ఎంజీ షోరూమ్ ఎక్కడో పక్కలో ఉంది, అక్కడ కానిస్టేబుల్ ఆయన ట్రాఫిక్ ఆయనకు చెప్తే అతను ఎంబడే వంద నంబర్కు డయల్ చేసి చేశాడు. చేస్తే అతను పోలీసు వాళ్ళు అక్కడ నుంచి వచ్చారు. అతను వచ్చి తీసుకెళ్లిపోయారు. ఇది ఇక్కడి నుంచి తీసుకుపోయే వాళ్ళు మన చందానగర్ పిఎస్ లో వేసేసారు. పొద్దున్న నుంచి ఎయిట్ థర్టీ నైన్ థర్టీకి జరిగిన సంఘటనలో అక్కడ మన పోలీసు కూడా మనకు అసలు ఏం మాకు సహాయం కూడా అతను ఎట్లా పిల్లల్ని ఎట్లా మ్యాన్ హ్యాండిల్ చేస్తాడు.
పచ్చికి
ఆ? పిల్లల్ని తిట్టి భయప్రంతి చేసి వేరే మీ తల్లిదండ్రుల పేరు వేరే చెప్పు, ఇది చెప్పు, ఇవన్నీ చెప్పడం అని పిల్లల్ని భయపెడుతున్నాడు. అతను అట్లా చేసేసి ఏమైనా అడిగితే లేదు నేను చేయబట్టిన చేయబట్టినట్లేదు, ఇక్కడ చెంపకు కొట్టినట్టు పిల్లగానికి రెడ్ అయిపోయింది. ఇక్కడ ఇంతసేపు కూర్చోబెట్టాల్సిన అవసరం ఏముంది? అందులో తీసుకెళ్లి ఏదో చిల్లర ఆటోలో పట్టుకొచ్చారు. మధ్యలో ఆ అక్యూజ్డ్ ఉన్నాడు, వాడు పారిపోయి ఉంటే ఏం చేస్తున్నాడు వీళ్ళు? ఒక బండిలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. పేరుకు చెప్తారు మేము ఉన్నాము మేము ఉన్నాము అన్నప్పుడు ఇట్లాంటి టైంలో రెస్పాండ్ కావాలి. ఆ అక్కడ ఉన్న సిబ్బంది అక్కడ ఎస్ఐకి చెప్పలేదా, సార్ ఇట్లాంటి కేసు మా దగ్గర వచ్చింది రాండి తొందరగా అంటే? తిండి తెప్ప లేకుండా పిల్లలు పొద్దు నుంచి అట్లనే పడి ఉన్నారు అక్కడ.
ఇప్పుడు ఫైనల్గా ఏం జరిగింది?
ఇటువంటి సమాజంలో మేము బతుకుతున్నాం, మాకు సిగ్గుగా అనిపిస్తుంది. చిన్న మేము ఆడపిల్లని కలానంటే మేము కనాలంటే మేము భయపడుతున్నామండి. ఈ కాలంలో ఏం భద్రత ఉంది మాకు?
ఇది ఎన్ని గంటలు జరిగింది ఈ సంఘటన?
ఆ? పొద్దున ఎయిట్ థర్టీ నైన్ కి జరిగింది. నేను అంటే స్కూల్ కు పోయి తెలుసుకుంటే కూడా స్కూల్ యాజమాన్యం కూడా సరిగ్గా నాకు సమాధానం ఇస్తలేదు. మీ పిల్లలు మీరు చూసుకోండి అని వాళ్ళు అంటున్నారు. అట్లా
చందనార్ నుంచి ఎక్కడికి వచ్చారు ఇప్పుడు?
చందానగర్ నుంచి తీసుకొచ్చి గచ్చిబౌలి పిఎస్ కి తీసుకొచ్చి ఇప్పుడు ఇప్పుడు ఐదు గంటలకు ఇప్పుడు ఇప్పుడు నాకు పంపించారు ఇక్కడికి.
సార్.
ఎప్పుడో పొద్దున జరిగిన సంఘటన.